మంగళవారం రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు మంథనిలో పలు అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి మంథని పట్టణంలో పర్యటించి శంకుస్థాపనలు చేశారు. Telangana urban finance infrastructure development corporation ద్వారా ఇరవై నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. సందర్భంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ పట్టణంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముప్పై కోట్లతో డ్రైనేజీ, రోడ్ల నిర్మాణం చేపట్టామని తెలియజేశారు. పట్టణంలోని ఆర్టీసీ బస్సు డిపో, శ్రీరామ్ నగర్ నుంచి మాతా శిశు హాస్పిటల్, పోచమ్మవాడ నుంచి గోదావరిఖని క్రాస్ రోడ్, లైన్ గడ్డ, గంగాపురి క్రాస్ రోడ్, గీట్ల రమణారెడ్డి విగ్రహం, కూచిరాజుపల్లి క్రాస్ రోడ్ వద్ద ఆరు కోట్ల డెబ్బై ఒక్క లక్షలతో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పలు పనులకు శంకుస్థాపన చేశామని మంత్రి తెలిపారు. మంథని పట్టణ విస్తరణ జరగడం వల్ల దేశ విదేశాలలో ఇతర ప్రాంతాలలో స్థిరపడిన ప్రజలు సొంత గ్రామాలలో ఇండ్లు నిర్మించుకునేందుకు ఇక్కడ పరిశ్రమలు స్థాపనకు అవకాశం ఉంటుందని, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, రోడ్ల అభివృద్ధి ద్వారా వాణిజ్య సదుపాయాలు మెరుగవుతాయని మంత్రి పేర్కొన్నారు.
మంథని పట్టణంలో
బిగ్ టీవీ కింద బిగ్ టీవీ ఓ అన్న సో కిందికి
పలు అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం Telangana urban finance infrastructure development corporation పరంగా
నీకు పంపిస్తా గురు చేయి గురు నువ్వు చేయి.
ఈ మునిసిపల్ పురపాలకకు సంబంధించిన ప్రజానికానికి
పక్కా నైన్ నైన్.
సౌకర్యాలు కల్పించాలి, వసతులు కల్పించాలి, రహదారులు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పురపాలక సంఘ భవన కార్యాలయ నిర్మాణం చేయాలనే ఒక తలంపుతో ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటగా ముప్పై కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టినాం. దానికి తోడు ఈరోజు మంథని పురపాలక సంఘం పరిధిలో మున్సిపల్ ఆఫీస్ నిర్మాణం, అదేవిధంగా డంపింగ్ యార్డ్ అందుగల segregation shed, compost shed, office room, security rooms, toilets, weigh weighing bridge మరియు అర్జీల సమర్పణ గురించి ఒక సమగ్ర భవన నిర్మాణ కార్యక్రమానికి తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలతో మొదలు పెడతా ఉన్నాం. అదేవిధంగా మంథని పట్టణంలో ఆర్టీసీ బస్ డిపో, శ్రీరామ్ నగర్ నుండి మాతా శిశు హాస్పిటల్కు సంబంధించి గీట్లమన్నారెడ్డి విగ్రహం వద్ద పోచమ్మవాడ నుండి Godavarikhani cross roads, line Gadda, Gangapuri cross roads, Kuchirajupalli cross roads central lighting ఏర్పాటు చేయుటకు వీటన్నిటిని కూడా అభివృద్ధి పరచడానికి ఆరు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలతో, దానికి తోడు మంథని ఈ పురపాలక సంఘం పరిధిలో ఉన్న సమీకృత వెజ్ మార్కెట్ మరియు నాన్ మార్కెట్ నిర్మాణం గురించి, మరి వివిధ వార్డులలో కూడా సైడ్ డ్రైన్లు, సీసీ రోడ్ల నిర్మాణం గురించి ఎనిమిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల వ్యయంతో మొత్తం ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేస్తూ ఉన్నాం.